రైల్వే పోలీసుల ఓవర్ యాక్షన్ ఓ నిండు ప్రాణం బలి తీసుకుంది. హనీమూన్ కోసం గోవాకు వెళుతున్న దంపతుల్లో ఈ ఘటన తీవ్ర విషాదాన్ని నింపింది. తమ వాళ్లు ఎక్కకముందే ట్రైన్ కదలడంతో చైన్ లాగి ఆపడమే వాళ్లు చేసిన నేరం. చైన్ లాగినందుకు చలానా చెల్లిస్తామని చెప్పినా రైల్వే పోలీసులు చేసిన అతి ఉత్సాహంతో ఓ యువకుడు ప్రాణాలు కోల్పోయాడు. ఈ ఘటన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో జరిగింది.
ఈ ఫోటోలో కనిపిస్తున్న యువకుడి పేరు ఉరకొండ సాయి. స్వస్థలం వరంగల్. గిఫ్ట్ ఆర్టికల్స్ తయారీ సంస్థలో పనిచేస్తున్నాడు. ఉరకొండ సాయికి 3 నెలల క్రితమే వివాహం జరిగింది. పెళ్లికి సంబంధించిన అన్ని కార్యక్రమాలు పూర్తి కావడంతో హనీమూన్కు గోవా వెళ్లేందుకు ప్లాన్ చేసుకున్నాడు. కొత్త దంపతులతో పాటు సాయి బావమరిది, సాయి స్నేహితులు కూడా గోవాకొస్తామని చెప్పడంతో అందరూ కలిసి ట్రైన్ టికెట్ బుక్ చేసుకున్నారు. వాస్కోడిగామా ఎక్స్ప్రెస్ రైల్లో గోవా వెళ్లేందుకు సాయి, అతని భార్య, బావమరిది, స్నేహితులు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కు వచ్చారు. అందరూ కలిసి వాస్కోడిగామా ఎక్స్ప్రెస్ ట్రైన్ ఎక్కారు. ఇంతలో వాటర్ బాటిల్ కోసం సాయి ట్రైన్ దిగాడు. ప్లాట్ఫామ్ పై ఉన్న షాప్ నుంచి వాటర్ బాటిల్ తీసుకుంటున్నాడు. అయితే ట్రైన్ కదులుతున్న విషయాన్ని సాయి గమనించలేదు. ట్రైన్ లోపల ఉన్న స్నేహితులు సాయి ట్రైన్ ఎక్కలేదన్న విషయాన్ని గమనించారు. సాయి వచ్చేలోపు ట్రైన్ స్టేషన్ దాటిపోతుందన్న భయంతో అతని స్నేహితులు చైన్ లాగారు. దీంతో ట్రైన్ అక్కడే ఆగిపోయింది. ట్రైన్ చైన్ లాగడంతో అక్కడికి రైల్వే పోలీసులు చేరుకున్నారు. చైన్ లాగిన సాయి ఇద్దరు స్నేహితులను ప్లాట్ఫామ్ మీదకు తీసుకొచ్చారు. కదులుతున్న రైలును చైన్ లాగి ఆపినందుకు చలానా చెల్లించాలని రైల్వే పోలీసులు చెప్పారు. అయితే ఇదంతా గమనించని సాయి అప్పటికే ట్రైన్ ఎక్కేశాడు. చివరకు చైన్ లాగిన విషయంతో పాటు రైల్వే పోలీసులతో స్నేహితుల వాగ్వాదం సమాచారం తెలుసుకుని మళ్లీ రైలు దిగాడు. రైల్వే పోలీసులతో చలానాకు సంబంధించిన చర్చ జరుగుతూనే ఉంది. అదే సమయంలో రైలు మళ్లీ కదిలింది. ట్రైన్లో భార్య, బావమరిది ఇద్దరూ ఉన్నారనే కంగారు పడ్డారు సాయి. చలానా కడతామని, తమను వెళ్లనివ్వాలని రైల్వే పోలీసులను బతిమలాడారు. ఓ పక్క ట్రైన్ కదులుతున్నా వారు వినలేదు. దీంతో సాయి పరిగెత్తుకుంటూ వెళ్లి ట్రైన్ ఎక్కే ప్రయత్నం చేశాడు. కానీ పట్టు తప్పి ప్లాట్ఫామ్కు ట్రైన్కు మధ్య ఉన్న గ్యాప్లో పడిపోయాడు. పట్టాలపై రైలు కింద పడి నలిగి అక్కడికక్కడే మృతి చెందాడు. రైల్వే పోలీసులు చలానా చెల్లిస్తామని చెప్పినా పట్టించుకోకుండా తమను ఇబ్బందులకు గురిచేయడం ద్వారానే తమ స్నేహితుడు సాయి చనిపోయాడని అతని మిత్రులు చెబుతున్నారు. పూర్తి స్థాయిలో విచారణ జరిపి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
గోవా ట్రైన్లో 7 మెంబర్స్ ప్రయాణం చేస్తాను. ఇద్దరేమో మా బావను మా బావ వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు వాటర్ బాటిల్ తేవడానికి పోయిర్రు. ఆ లోపు ట్రైన్ కదిలింది. కదిలేసరికి ట్రైన్ పోయేసరికి పోతుందని మా అన్నయ్య చైన్ లాగిండు. చైన్ లాగితే పోలీసు వాళ్ళు వచ్చి గుంజుకొని పోతాళ్ళు. మా బావ బాటిల్ తీయడానికి ట్రైన్లోకి వచ్చిండు. వచ్చినాక బాటిల్స్ ఇచ్చిండు. వెనక భోగి నుంచి అది మన కోచ్ మన డోర్ నుంచి దొరికింది. దొరికేసరికి కింద పడి చనిపోయాడు. పోలీసు వాళ్ళ తప్పే. ఇప్పుడు చైన్ లాగినందుకు అక్కడ డబ్బులు కడతా అంటే కూడా వదిలేయాలి. డబ్బులు కడతా అంటే సరే డబ్బులు కట్టని వదిలేస్తే అయిపోతుంది కదా. డబ్బులు కట్టితా అన్న కూడా వదిలేయలే. అట్లా స్టేషన్ తీసుకుపోతా అది అని తీసుకొని పోయిండు. తీసుకొని పోయేసరికి ఆయన దూరికేసిండు.
ఎన్నో ఆశలతో గోవాలో హనీమూన్ జరుపుకోవాలనుకున్న ఆ కొత్త జంటలో ఈ ఘటన తీవ్ర విషాదం నింపింది. సాయి మృతదేహాన్ని గాంధీ మార్చురీకి తరలించారు పోలీసులు. పోస్టుమార్టం పూర్తి కావడంతో డెడ్ బాడీని కుటుంబ సభ్యులకు అప్పగించారు.